హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి స్టిచ్చింగ్ ఏదో చేయిస్తుంది అనుకుంటున్నారా? స్టిచ్చింగేనండి, కానీ ఫుల్ blouse కాదు. ఆల్రెడీ ఒక ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేసేసాను, blouse మొత్తం స్టిచ్ చేసేసాను. అయితే మగ్గం వర్క్ రెడీమేడ్ బ్లౌజులు తీసుకున్నప్పుడు తక్కువగా క్లాత్ ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలనేది ఒక వీడియో తీసాను. అది ఆల్రెడీ పోస్ట్ అయిపోయి ఉండొచ్చు, లేదా తర్వాత పోస్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఇంకా తక్కువ ముక్కల్ని ఒకతాన వేసి blouse స్టిచ్ చేస్తున్నానండి. ఇలాంటి సాహసం మీరు చేశారా? టైలరింగ్లో ఇలాంటి అనుభవాలు మీకున్నాయా? కామెంట్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు చిన్న లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇలాంటి వీడియో ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఈ బ్లౌజ్కి వచ్చేసి ఒక రాంగ్ వచ్చిందనమాట. మనకు వర్క్ వేశారు కదా, అది లెఫ్ట్కి వచ్చింది. నేను కస్టమర్కి చూసి చెప్పాను, సరే పర్వాలేదు కుట్టండి అలాగే అని చెప్పారు. కానీ ఇక్కడ క్లాత్ అస్సలు సరిపోవట్లేదు అనమాట. చూడండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం ఈ వర్క్ని వేస్ట్ చేయలేం కదా, ఎటు వచ్చినా కూడా మన క్లాత్ అనేది ఇంకా మళ్ళీ ఎందుకు కస్టమర్ని తెచ్చుకోమని చెప్పడం అని చెప్పేసి దీన్నే ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి. అస్సలు ఫ్రంట్ పార్ట్కి క్లాతే లేదండి. ఇలా జాయింట్లు వేయాల్సి వచ్చినప్పుడు మీరు కుడతారా blouse? నేనైతే ఎలా కుడుతున్నాను అనేది మీరు చూడండి. మొత్తానికైతే blouse రెడీ చేశానండి. ఇది వచ్చేసి 42 ఇంచెస్ వచ్చేసి నడుము చెస్ట్, 40 ఇంచెస్ వచ్చేసి నడుము లూజ్ అనమాట. నడుముకి చెస్ట్కి 2 ఇంచెస్ మాత్రమే తేడా, చాలా పెద్ద సైజు. ఇలాంటి blouse మీరు కుట్టగలిగితే మీరు సక్సెస్ అయిపోయినట్టే, టైలరింగ్లో మీరు సక్సెస్ అయినట్టే. చాలామంది ఈ మగ్గం వర్క్ బ్లౌజులు స్టిచ్ చేస్తే ఎక్స్ట్రా క్లాత్ తెమ్మని చెప్తారు. నేనైతే చూస్తాను ఫస్ట్ సరిపోతుందా లేదా అని ఒకసారి చూసుకొని, ఎక్కడైనా జాయింట్ పడ్డా ఫ్రంట్ పార్ట్లో జాయింట్ పడితే పడుతుందిలే అని చెప్పేసి కస్టమర్కి చెప్పి స్టిచ్ చేస్తాను అనమాట. మీరు ఎప్పుడైనా ఇలాంటి blouse స్టిచ్ చేశారో చూడండి. ఇక్కడ చంక దగ్గర మొత్తం జాయింట్ వేసేసాను, ఇంకొక సైడ్ కూడా జాయింట్ వేస్తున్నాను అనమాట. ఎలా కట్ చేసుకోవాలి ఈ జాయింట్ క్లాత్లు ఎలా అనేది ఇంకొక వీడియో తీసానండి. స్టిచ్చింగ్ కటింగే కాదు, ఇలాంటివి వచ్చినప్పుడు కూడా స్టిచ్ ఎలా చేయాలనేదే మన ఛానల్లో ప్రతిదీ ఉండడానికే ప్రయత్నిస్తానన్నమాట. నాకున్న పనికి నాకున్న బిజీకి అంటే చాలా వర్క్ ఉంది. ఇప్పుడు వచ్చే సీజన్ కదా మనకి, పెళ్ళిళ్ళ సీజన్లో వర్క్ ఎలా ఉంటుంది, అర్జెంట్ బ్లౌజులు ఎక్కువగా ఉంటాయి. ఈ రెడీమేడ్ మగ్గం వర్క్ బ్లౌజులు ఏమైతే వచ్చాయో అప్పటి నుంచి ఇవైతే ఎక్కువైపోయాయండి. వీటిని సరిపెట్టలేక టైలర్స్ చాలామంది బాధపడుతూ ఉంటారనమాట. ఇంకా అమౌంట్ తీసుకుంటారు కదా ఊరికే కుడతారంటే, అమౌంట్ తీసుకునేటందుకే ఇలా అడ్జస్ట్ చేసి మరి నీట్గా స్టిచ్ చేసి ఇవ్వాలన్నమాట. ఇంత కష్టపడుతూ వీడియోలు చేస్తుంటే వ్యూస్ లేవు, సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడరు, చూసిన తర్వాత లైక్ ఇవ్వరు. లైక్ ఇవ్వండి, మీరు చిన్న లైక్ ఇస్తే వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుంది కదా. కొంతమంది అంటే ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నాకు టైలరింగ్ ఛానల్కి సంబంధించి కొన్ని ఛానల్స్ రికమెండ్ అవుతూనే ఉంటాయండి మనకు వచ్చేసి. చూస్తాం, ఎందుకు చూడం, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరి ఛానల్ చూసే హక్కు మనకు ఉంటుంది, చూస్తాం కదా. అలాగే చూస్తే కొంతమంది వీడియోల కింద ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఏమీ చెప్పరు, డౌట్కి రిప్లై ఇయ్యరు, ఆన్సర్ ఉండదు, ఏముండదు. అక్కడికి వెళ్ళి అడుగుతూ ఉంటారనమాట. అంటే మనం ఇప్పుడు ఒక వ్యూవర్ ఉందనుకోండి, ఒకరు చూస్తున్నారు టైలరింగ్ ఛానల్ అంటే అందరి ఛానల్స్ రికమెండ్ అవుతాయి అన్నమాట. దాంట్లో మీరు చూసుకోండి ఎవ్వరు బాగా చెప్తున్నారు అంటే మీకు ఎవరిది అర్థమవుతుంది, ఎవ్వరు ప్రతిరోజు ఏదో ఒకటి కొత్త విషయం చెప్తున్నారు అనేది చూసుకొని ఫాలో అయిపోయి నేర్చుకోవచ్చు అనమాట. ఇంకా నాకు అనిపిస్తుంది నేనేమీ కరెక్ట్గా చెప్పట్లేదా, అంటే నేనేమైనా రాంగ్గా చెప్తున్నానా, నేను కుట్టేదే చెప్తున్నాను కదా, నేను సక్సెస్ఫుల్గా నాకు రన్ అవుతుంది కదా, ఎందుకు యూట్యూబ్లో మాత్రం సక్సెస్ రావట్లేదని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. చాలామంది సిస్టర్స్ డిసప్పాయింట్ అయిపోయి కూడా వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదన్నమాట. వ్యూస్ రాకపోయేసరికి కష్టపడుతున్నారు. వీడియో పెట్టాలి, మనకు వచ్చింది నలుగురికి చూపించాలని ప్రతి ఒక్కరు కష్టపడుతూ వీడియోస్ పెడుతున్నారు, కానీ వ్యూస్ లేక ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. ఇప్పుడు నా పరిస్థితి, నేను వాళ్ళతో ఇంతకుముందు అన్నారనమాట, ఎన్ని వ్యూస్ వచ్చినా వీడియోస్ అయితే ఖచ్చితంగా పెడతానని, ఖచ్చితంగా పెడుతున్నాను. ఇంత బిజీలో కూడా నేను 4 రోజులు ఊరు వెళ్తే 4 రోజులు 5 రోజులు ఊరు వెళ్ళానండి. ఊరు వెళ్ళినా కూడా నేను మొత్తం వీడియోలన్నీ తీసుకొని ఎడిట్ చేసి అప్లోడ్ చేసి షెడ్యూల్లో పెట్టి వెళ్ళాను అనమాట. షెడ్యూల్లో పెట్టుకున్నాను రోజు ఒకటి అప్లోడ్ అయిపోయేటట్టు. అంతలా పట్టుకున్నాను యూట్యూబ్ని, వదలట్లేదనమాట. కానీ వ్యూస్ లేవు. చూస్తారండి, ఒక 1000 వ్యూస్ వస్తాయి ఒక వీడియోకి, కానీ లైక్స్ 10 ఉంటాయన్నమాట. ఎందుకబ్బా ఇలా అనిపిస్తుంది, అవసరమా ఆపేద్దాం అనిపిస్తుంది అనమాట. ఏంటంటే మనకు పని లేక కాదు, చాలా పని ఉంది, వర్క్ చాలా ఉంటుంది. చూడండి, నేనైతే ఈ బ్లౌజ్ని ఇలా సరిపెడుతున్నాను. మీరు బ్లౌజ్ కుట్టే విధానం అయితే చూడండి ఎలా సరిపెడుతున్నాను క్లాత్ అనేది. నేను మాట్లాడేది వింటూ ఇలా కష్టపడే వాళ్ళకి సపోర్ట్ చేయొచ్చు కదా, కష్టపడుతున్న వాళ్ళకి సపోర్ట్ చేయొచ్చు కదా. మీకు కనిపించేది కొంచెమే, మేము కటింగ్ చెప్తాము, అమ్మో మీరు అనుకుంటారు వీళ్ళకేంటి బాగానే ఉన్నారులే, బాగా సంపాదిస్తున్నారు, ఇటు టైలరింగ్ చేస్తూ యూట్యూబ్ చేస్తూ. యూట్యూబ్లో వచ్చేది ఏమీ లేదండి, టైలరింగ్ చేస్తే వస్తుంది, కానీ టైలరింగ్లో లక్షలేమీ వెనకేయలేము, మన అవసరాలన్నీ తీర్చుకోవచ్చు అనమాట. ఒకరి దగ్గర చేయి చాచకుండా మన అవసరాలన్నీ తీరిపోతాయి. రోజు వర్క్ చేస్తున్నట్టే ఉంటుంది, కానీ ఎక్కువగా సంపాదించేటంత రేంజ్ అయితే కాదు. బొటిక్ లెవెల్లో అయితే సంపాదించవచ్చు, లక్షల్లో సంపాదించవచ్చు. ఒక స్టిచ్చింగ్ మీదనే లక్షల్లో సంపాదించాలంటే సంపాదించలేం. కాకపోతే మన అవసరాలు, మన పిల్లల అవసరాలు, మన ఇంట్లో అవసరాలు తీర్చుకోవచ్చు అనమాట. ఖర్చులన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా ఇంట్లో ఖర్చులు ఎవరైనా ఇంట్లో వాళ్ళు చూసుకుంటున్నారు అని అనుకున్నప్పుడు మాత్రం మనం వెనకేసుకోవచ్చు. ఏదైనా నెల చీటీ వేసుకొని కానీ, లేదంటే ఏదైనా గ్రూప్లో కానీ దేంట్లోనైనా అమౌంట్ కట్టి వెనకేసుకోవచ్చు. కానీ అవసరాలు ఇంట్లో వాళ్ళ ప్రతి అవసరం ఇంట్లో వాళ్ళు అన్నీ వాళ్ళే తీసేస్తున్నారంటే మనం చేసే స్టిచ్చింగ్ అమౌంట్ వెనక్కి పడుతుంది కదా, అలా వెనకేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంట్లో అవసరాలకు వాడతానండి, ఖచ్చితంగా ప్రతి దానికి వాడేస్తుంటాను, వెనకేసేది ఏమీ లేదనమాట. నాకు ఖచ్చితంగా నెల వచ్చేసరికి స్టిచ్చింగ్ చేయాలి, చిట్టీలు కట్టాలి, ఇంటి రెంట్ కట్టాలి, పిల్లల ఫీజులు అన్నీ చాలా ఉంటాయన్నమాట. ఇంకా ఏం వెనకేయడానికైతే లేదు. అందుకే ఇంత కష్టపడుతున్నా కూడా డబ్బుల విషయంలో చాలా ఇబ్బందిగానే ఉంటుంది నెల వచ్చేసరికి. ఏం చేస్తాం, తప్పదు కదా ఇంకా. అందుకని ఇలాంటి కస్టమర్స్ వచ్చినా కూడా తీసుకుంటానన్నమాట. అంటే ఇలాంటి వాళ్ళంటే ఇలా సరిపోని క్లాత్ తీసుకొచ్చి కుట్టండి అంటే కూడా స్టిచ్ చేస్తాను. ఈవిడ ఫస్ట్ ఒకటి తీసుకొచ్చిందండి, ఈ కస్టమరు ఒకటి తీసుకొచ్చింది. నేను అప్పుడే చెప్పాను, మీకు ఈ రెడీమేడ్ మగ్గం వర్క్ blouse సరిపోదు, వద్దండి, మీరు వేయించుకోండి ఇంకొకసారి, ఇలా తీసుకోకండి, పెద్ద సైజ్ కదా మీకు సరిపోదంటే సరే అక్క అని చెప్పింది. మళ్ళీ 2 బ్లౌజెస్ తీసుకొచ్చింది. ఏంటి సరిపోదని చెప్పాను కదంటే, నువ్వైతే స్టిచ్ చేస్తావు ఏదో రకంగా సరిపెడతావు, ఇవి తీసుకొచ్చి చాలా రోజులైంది, ఇక మీదట నేను ఇవి తీసుకోను వేయించుకుంటాను, ఇప్పుడైతే స్టిచ్ చేసి ఇవ్వు అని అడిగింది. సరేలే అని తీసుకున్నాను. తీసుకున్నప్పుడు నేను చెక్ చేయలేదు, ఇది ఇంకా తీసి పక్కన పెట్టుకున్నాను. కట్ చేసిన లైనింగ్ కట్ చేసిన తర్వాత చెక్ చేశాను అనమాట. ఈ వర్క్ వచ్చేసి లెఫ్ట్కి వచ్చిందని ఇంకా చూసి ఫోన్ చేసి చెప్తే పర్వాలేదు కుట్టండి అని చెప్పింది. మొత్తానికైతే blouse రెడీ చేశానండి. ఒక్క ముక్క కూడా నేను బయట నుంచి వేరే ముక్క వేయలేదు. ఇదే 1 మీటర్ క్లాత్లోనే ఫ్రంట్ పార్ట్కు సరిపోకపోయినా జెయింట్లు వేసి మరి కుట్టాను. జెయింట్లు వేస్తే blouse సెట్ అవుతుందంటే మనం వేసేది ఫ్రంట్ పార్ట్లో మాత్రమే. నేను ఫ్రంట్కి కూడా అది లెఫ్ట్ సైడ్కి మాత్రమే జెయింట్లు పడేటట్టు కట్ చేసుకొని blouse అయితే స్టిచ్ చేసేసాను. చూడండి, ఇలాంటి బ్లౌజులు స్టిచ్ చేయాలి, చేస్తేనే మనకు వర్క్ అనేది పెరుగుతుందన్నమాట. మన దగ్గరికి కస్టమర్స్ అనేది వస్తారు. చూడండి ఎన్ని జెయింట్లు వేసానో చూపిస్తాను. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి చంక దగ్గర వేసాను, లెఫ్ట్ సైడ్ వచ్చేసి కిందికి వచ్చిందండి, క్రాస్ బెల్ట్ దగ్గర వచ్చింది జెయింట్ అనేది, అది కుట్లలోకి వెళ్ళిపోయిందనమాట. ఇలాంటి జెయింట్లు వేసి ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేసి ఇస్తానన్నమాట. అందుకని నా దగ్గరికి ఎక్కువగా మగ్గం వర్క్ blouse మీరు వీడియోలో చూడొచ్చు. ఎక్కువగా అయితే వర్క్ బ్లౌజులు, కొన్ని బ్లౌజెస్ ఏంటంటే వాళ్ళు మా దగ్గర వచ్చేసి రేట్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఊర్లల్లో కుట్టించుకుంటారు. 150కి 120కి ఊర్లల్లో కుడతారు కదా, అక్కడ స్టిచ్ చేయించుకుంటారు. ఇలాంటి బ్లౌజెస్ కొంచెం రేట్ ఎక్కువగా తెచ్చుకున్న చీరలవి, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇలాంటివన్నీ నా దగ్గరికి తీసుకొస్తారనమాట. అంటే రేట్ ఎక్కువైనా పర్వాలేదు, ఇవి పాడైపోతాయి మళ్ళీ ఊర్లో కుడితే సరిగ్గా కుట్టరని చెప్పేసి, ఊర్లలో కుట్టే వాళ్ళు సరిగ్గా కుట్టరులే, తక్కువ రేట్ తీసుకుంటే బాగా కుట్టరని ఒక ఫీలింగ్ అనమాట. కానీ వాళ్ళు బాగానే కుడతారండి ఊర్లలో కుట్టే వాళ్ళు కూడా. అమౌంట్ ఎక్కువ ఇవ్వరని చెప్పేసి blouse ఏమైనా పాడు చేస్తారా, ఏమి చేయరు, మేము ఎలా కుడతామో వాళ్ళు అలాగే స్టిచ్ చేస్తారు. కాకపోతే వీళ్ళకు ఒక నమ్మకం, ఆ నమ్మకం అంతే. ఇంకా డబ్బులు తక్కువగా తీసుకుంటారు కదా పాడైపోతుందేమో అనే బాధ, అంతకు మించి ఏమీ లేదు. ఎవరైనా అలానే మంచిగా స్టిచ్ చేసి ఇవ్వాలని అనుకుంటారు. వాళ్ళకేంటంటే ఒక blouse కుట్టి కస్టమర్ వేసుకొని బాగుంది అని చెప్తే ఆ సంతోషమే వేరుంటుందండి. అది ఆ కుట్టే టైలర్కి మాత్రమే తెలుసు. చూడండి ఈ blouse కూడా ఎలా కట్ చేసుకోవాలి సరిపోనప్పుడు, ఎక్కడ ముక్క తీసి ఎక్కడ వేయాలనేది అయితే నేను క్లియర్గా వీడియో తీసాను, పెడతానండి ఆ వీడియో కూడా.
చూడండి, ఈ blouse కూడా ఇన్ని జాయింట్లు పడ్డాయి. ఒక అపోహ కస్టమర్స్కి ఒక అపోహ అనమాట, తక్కువగా రేట్ తీసుకుంటే రాదేమో మిషన్ వీళ్ళకి సరిగ్గా అని. అది తీసేయండి, వాళ్ళకి ఊర్లలో వర్క్ ఎక్కువ లేక అలా తీసుకుంటారు. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి.